Hi friends, welcome to Village Facts. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్ళి అనేది ఒక మలుపు లాంటిది. పెళ్ళికి ముందు గడిపిన జీవితం ఒకలాగా ఉంటే పెళ్లి తర్వాత గడిపే జీవితం మరొక విధంగా ఉంటుంది. పెళ్ళి అంటే రెండు మనసుల కలయికే కాదు, రెండు కుటుంబాల కలయిక. పెళ్ళి అంటే ఒక రోజులో ముగిసిపోయేది కాదు. ఒక పెళ్లి ద్వారా కొన్ని తరాలను అందించిన వాళ్ళం అవుతాము. పెళ్లి తర్వాత అందరి జీవితాలు ఒకే విధంగా ఉండవు. కొన్ని జంటలు సుఖంగా ఆనందంగా జీవిస్తుంటే మరికొన్ని జంటలు మాత్రం విడాకులు తీసుకుంటూ ఉంటారు. మరికొన్ని జంటలు ఎప్పుడు తిట్టుకుంటూనో అనుమానపడుతూనో కొట్టుకుంటూనో ఉంటారు. పెళ్లి తర్వాత వచ్చే మార్పులకు అంటే ఈ గొడవలు పడడం, కొట్టుకోవడం అనేది గ్రహాల వల్ల కూడా జరగవచ్చని శాస్త్రం చెప్తుంది. సరైన ముహూర్తానికి పెళ్లి చేసుకోలేకపోతే, సరైన నెలలో పెళ్లి చేసుకోలేకపోతే ఇటువంటి గొడవలే వస్తాయని మన శాస్త్రం చెప్తుంది. మరి ఏ నెలలో పెళ్లి చేసుకుంటే సుఖంగా ఆనందంగా జీవించగలమో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. జనవరి మరియు ఫిబ్రవరి నెలలో పెళ్లి చేసుకున్న జంటలు సాధారణ జీవితాన్ని గడుపుతాయట. ఈ నెలలో పెళ్లి చేసుకున్న జంటలకి బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడం అంటే ఎంతో ఇష్టమట. మార్చ్ మరియు ఏప్రిల్ నెలలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతో రొమాంటిక్గా ఉంటారట. వీళ్ళు ఎంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతారట. ఎంతో అన్యోన్యంగా, ఎంతో ప్రేమగా జీవితాన్ని గడుపుతారట. మే, జూన్ నెలలో పెళ్లి చేసుకున్న జంటలు వీళ్ళ మునుపటి జీవితం కంటే భిన్నంగా ఉంటుందట. పెళ్లికి ముందు సుఖంగా ఉన్నవాళ్ళు పెళ్లి తర్వాత కష్టాలు పడడం, పెళ్లికి ముందు కష్టాలు పడిన వాళ్ళు పెళ్లి తర్వాత సుఖంగా ఉండడం లాంటివి మార్పులు సంచరించుకుంటాయట. జూలై, ఆగస్ట్ నెలలో పెళ్లి చేసుకున్న జంటలు ఒకరికొకరు ఎంతో నమ్మకంగా, ఒకరికొకరు ఎంతో ప్రేమంగా, ఒకరినొకరు ఎంతో ఆప్యాయంగా చూసుకుంటారట. వీళ్ళు పెళ్లి తర్వాత ముందుగానే ఒక ప్రణాళిక వేసుకుంటారట. పిల్లల్ని ఏ విధంగా చదివించుకోవాలి, పిల్లల్ని ఏ విధంగా పెద్దగా చేయాలి, వాళ్ళ చదువులకి ఎంత డబ్బును సమకూర్చాలి అని ముందుగానే ఒక ప్రణాళికని వేసుకుంటారట. సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఒకరికొకరు ఎంతో ప్రాణంగా చూసుకుంటారట. వీళ్ళు తమ భార్యని చిన్న పిల్లలాగా ఊహించుకుని ఎంతో ఆప్యాయంగా పెళ్లి చూసుకుంటారట. వీళ్ళకి షికార్లు తిరగడం అంటే, దూర ప్రయాణాలంటే ఎంతో ఇష్టమట. వీళ్ళిద్దరి వ్యక్తిత్వం కూడా ఒకే విధంగా ఉంటుందట. నవంబర్, డిసెంబర్ నెలలో పెళ్లి చేసుకున్న వాళ్ళు అందరితో పర్ఫెక్ట్ కపుల్స్ అని అనిపించుకుంటారట. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో వీళ్ళు ముందుంటారట. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.